బటన్ నొక్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తున్నా కానీ అడ్మినిస్ట్రేషన్ చేసినట్టు కాదు, పరిపాలించినట్లు కాదు. అసలు మన రాష్ట్రంలో క్యాబినెట్ మినిస్ట్రీ ఎందుకుంది? మినిస్టర్స్ ఏం పని చేస్తారు? ఏ మినిస్ట్రీకి ఏ మినిస్టర్ ఉన్నాడు? సగం మందికి పైగా తెలియదు. అసలు మినిస్టర్స్కి వాళ్ళు ఏం పని చేయాలి, వాళ్ళకి ఎందుకు ఆ మినిస్ట్రీ ఇచ్చారనే విషయం మినిస్టర్స్కే తెలియదు. ఏ మినిస్టర్ అయినా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఏ మినిస్ట్రీలో పనిచేస్తున్నారు, ఆ మినిస్ట్రీకి సంబంధించి వాళ్ళు ఈ 5 సంవత్సరాలలో ఏం చేశారు అని ఒక్కడైనా చెప్పే పరిస్థితుల్లో లేరు. అంత దరిద్రంగా ఉంది ఈ అడ్మినిస్ట్రేషన్, ఈ ysrcp administration. ఇలాంటి అడ్మినిస్ట్రేషన్ని, ఇలాంటి నియంత లాంటి వ్యక్తిని సపోర్ట్ చేయడమే తప్పు. దానికి తోడు మళ్ళీ అపోజిషన్ని ముసలి తోడేళ్ళు, గుంటనక్కలు, కుందేళ్ళు అని కథలు చెప్తారు వీళ్ళు. రాజధాని కోసం రైతులు ధర్నాలు చేస్తున్నారంటే పెయిడ్ ఆర్టిస్టులు అంటారు. 30,000 ఎకరాలు వాళ్ళ సొంత భూమిని ఇచ్చిన రైతుల్ని పెయిడ్ ఆర్టిస్టులు అంటారు వీళ్ళు. మీ భూమిని ఇచ్చి చూడండి తెలుస్తుంది. రాజధాని కోసం ఒక 10 సెంట్లు మీ భూమిని ఇచ్చి అక్కడ రాజధాని పెట్టట్లేదు అని తెలిస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. మీరు ఎలా రియాక్ట్ అవుతారో ఆలోచించండి. అంటే వందల ఎకరాలు, వేల ఎకరాలు భూమి ఇచ్చి కూడా అక్కడ రాజధాని లేదని మొహం అని చెప్పేస్తే కామ్గా ఉంటారా? ధర్నాలు చేయరా? వాళ్ళని పెయిడ్ ఆర్టిస్టులు అంటారా? వాళ్ళని కొట్టించి వాళ్ళని రోడ్ల మీదకి ఇచ్చి ఎంత దరిద్రంగా ఈ పరిపాలన సాగిందంటే ఈ 5 ఏళ్ళు మీకు ఇలాంటివి ఏం కనిపించవు. మీరేంటంటే మీకు ఏం కావాలంటే దోచుకునేవాడు ఉండాలి, దోచి పెట్టేవాడు ఉండాలి, దోచుకుంటుంటే చూస్తూ ఉండేవాడు ఉండాలి. అలాంటి వాడే ఇప్పుడు ఉండే మన సీఎం. నిజంగా ఒక andhrapradesh పరిపాలన తీసుకుంటే విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చారు, వాళ్ళకి విద్య సరిగా లేదు, విద్యా వ్యవస్థను ఒక రేంజ్లో డెవలప్ చేశామని చెప్పుకోవడం తప్పిస్తే అక్కడ చూపించింది ఏం లేదు. గ్రాడ్యువల్గా గవర్నమెంట్ స్కూల్స్ యొక్క కౌంట్ డిక్రీజ్ అవుతుంది. ప్రతి సంవత్సరం గవర్నమెంట్ స్కూల్ యొక్క స్ట్రెంత్ డిక్రీజ్ అవుకుంటూ వస్తుంది. దీని మీద అసలు యాక్షన్ తీసుకోరు. విద్యా దీవెన, వసతి దీవెన అని పథకాలు పెట్టి వాళ్ళ సొంత అకౌంట్లో డబ్బులేసి స్టూడెంట్స్ ఎంత ఇబ్బంది పెట్టినారో వాళ్ళకే తెలుసు. పీజీ స్టూడెంట్స్కి ఫీజు రీయింబర్స్మెంట్ తీసేసి ఎంత ఇబ్బంది పెట్టారో తెలుసు. ఎంప్లాయీస్కి సిపిఎస్ రద్దు వారంలో చేస్తానని చెప్పి చేయకుండా వాళ్ళు ధర్నాలు చేస్తుంటే వాళ్ళని ఎంత ఇబ్బందులు పెట్టినారో తెలుసు. అది పనిగా కట్టడి చేసి వాళ్ళని ధర్నాలకు వెళ్లకుండా ఆపిన పరిస్థితులు ఉన్నాయి. ఒక ధర్నాలో పాల్గొనడానికి వెళ్ళడానికే ఇబ్బంది పెట్టింది ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని. అవి వాళ్ళు ఏం మర్చిపోలేదు, ప్రతి ఒక్కటి గుర్తుంటాయి వాళ్ళకి. అలాగే నిరుద్యోగులకి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నాడు. ఒక్క సంవత్సరమైనా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినాడా? ఒకే ఒకసారి సచివాలయం జాబ్స్ అని చెప్పి 1,20,000 జాబ్స్ ఇచ్చాడు. కానీ అవి వేకెన్సీ ఉండే 2,30,000 జాబ్స్లో ఏమైనా ఉన్నాయా? లేదు. వాటిని అలాగే పెట్టి సచివాలయమే పెట్టారు కానీ ఆల్రెడీ ఉన్న వేకెన్సీలో ఉన్న జాబ్స్ని భర్తీ చేయలేదు. కాకపోతే మెగా డిఎస్సి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి పెడతానని చెప్పిన వ్యక్తి 5 ఏళ్ళు అవుతుంటే కనీసం ఇంతవరకు ఆ ఊసే లేదు, దాని గురించి అసలు మాట్లాడు. స్పెషల్ స్టేటస్ మెడలో ఉంచి తీసుకొస్తానన్న వ్యక్తి గెలిచిన తర్వాత బీజేపీ కాళ్ళు మొక్కడం తప్పిస్తే ఇంకేం చేసిందేం లేదు. కనీసం ఒక్కసారైనా గట్టిగా స్పెషల్ స్టేటస్ కోసం అడిగిందే లేదు. స్పెషల్ స్టేటస్ పక్కన పెడితే క్యాపిటల్ కోసం ప్రత్యేక ప్యాకేజ్ 1,15,000 కోట్లు ఇచ్చారు. దాంట్లో కనీసం ఒక్క రూపాయి కూడా సెంట్రల్ నుంచి తెచ్చే పరిస్థితి లేదు jaganmohanreddy గారికి. టూరిజం పేర్లు చెప్పి సీఎం క్యాంప్ ఆఫీసులు కట్టిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఋషికొండని సగానికి పైగా తొలిచేసి బిల్డింగులు కట్టిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. విద్యార్థుల్ని రోడ్డు మీద తీసుకొచ్చిన ప్రభుత్వం, ఎంప్లాయీస్ని రోడ్డు మీద తీసుకొచ్చిన ప్రభుత్వం, నిరుద్యోగుల్ని రోడ్డు మీద తీసుకొచ్చిన ప్రభుత్వం, కూలీల్ని రోడ్డు మీద తీసుకొచ్చిన ప్రభుత్వం, రైతుల్ని రోడ్డు మీద తీసుకొచ్చిన ప్రభుత్వం, ప్రైవేట్ ఎంప్లాయీస్ని రోడ్డు మీద తీసుకొచ్చిన ప్రభుత్వం. ఇంకెవరిని తీసుకురావాలి? ఆడవాళ్ళని రోడ్డు మీద తీసుకొచ్చిన ప్రభుత్వం, ఆశా వర్కర్లని రోడ్డు మీద తీసుకొచ్చిన ప్రభుత్వం. ఇంకెవరు మిగిలిన్నారు రోడ్డు మీదకి రావడానికి? ఇంకెవరు మిగిలిన్నారు ఈ ప్రభుత్వంలో?
మీరు అక్కడెక్కడో ఉండి ఎలక్షన్ మూమెంట్లో ఇక్కడికి వచ్చి ముసలి తోడేలు, గుంటనక్కలు అని అంటే మేము ఎట్లా రియాక్ట్ అవుతామంటే, పంట చేతికొచ్చే టయానికి చీడ పురుగులు వచ్చి చెడగొట్టినట్లుగా, ఇక్కడ నేను చీడ పురుగులు అని ఎవరిని అంటున్నానో అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చీడ పురుగులు వచ్చి చెడగొట్టినట్లుగా ఇలాంటి వాళ్ళందరూ వచ్చి మాట్లాడుతుంటే ఎట్లా అనిపిస్తుంది అంటే, కనీసం ఒక మినిమం అవగాహన లేని వ్యక్తులు వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుందంటే, ఒక చేతగాని వ్యక్తిని సపోర్ట్ చేస్తూ మాట్లాడితే ఎలా ఉంటుందంటే, ఎలా అనిపిస్తుంది అంటే, ఒక రాక్షస పాలనని సపోర్ట్ చేస్తూ ఇంతమంది రాక్షసులు తయారైనరేంట్రా, సరే ఒక రాక్షసుని అడ్డుకుందాం అనుకుంటే ఇంతమంది రాక్షసులు తయారవుతూనే ఉన్నారేంట్రా అనిపిస్తుంది. ఈ రాక్షసులందరినీ ఎలా రా తరిమి కొట్టాలనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఓటుని చాలా జాగ్రత్తగా ఉపయోగించి ఇలాంటి నియంత లాంటి వ్యక్తిని మళ్ళీ అధికారంలోకి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది.